Taste Daily. Taste the Daily.
హన్మకొండలో కాంగ్రెస్ BRS మధ్య వివాదం ఉద్రిక్తతలకు కారణమైంది. ఇరు పార్టీల ఎస్సీ నేతల పరస్పర విమర్శలు చేసుకోవడంతో గొడవ ముదిరింది. ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి క్యాంప్ ఆఫీసును ముట్టడించేందుకు ప్రయత్నించిన ఎస్సీ సంఘాల కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. మరోవైపు విషయం తెలుసుకున్న కాంగ్రెస్ కార్యకర్తలు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరకు భారీగా చేరుకున్నారు. బీఆర్ఎస్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మాజీ ఎమ్మెల్యే రాజయ్యపై తాను చేసిన వ్యాఖ్యల్ని సమర్థించుకున్నారు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. తాను ఉన్న విషయాలనే మాట్లాడానన్నారు.
గీకింది, గోకింది, దోసుక తిన్నది, దోపిడీ చేసిన టీఆర్ఎస్ నాయకులు. మళ్ళీ చెప్తున్నా నేను, నేను క్షమాపణ చెప్పుడేందే? నేనేమన్నా మేము మీరు తిట్టొచ్చు, మేము తిడితే నేను మాట్లాడితే కులం వస్తాయా అంటే ఏ కులంలో తిట్టొచ్చు అని ఏమన్నా రాసి ఉన్నదా? నన్ను తిడితే నేను ఊరుకుంటానా? రాజకీయాలలో దీని వెనుక ఎవరుండి, నేను దళిత సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి వాటికాడ రాజకీయాల కాడ కులాలను పట్టుకొచ్చి వినయ్ భాస్కర్ లాంటి వాడు ఇలాంటి వ్యక్తులను వాడుకొని వదిలివేయటం వాళ్ళకి అలవాటు. మాకు అట్లా అలవాటు లేదు. మా ఎంబడి ఇంతమంది ఉన్నాం ఇప్పుడు ఇక్కడ. ఒక రెడ్డిని చూపిన్లా ఉన్నారా మా దగ్గర ఇక్కడ?